అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించే చెట్టు మర్లమాతంగి చెట్టు అంటారు. ఈ చెట్టు ద్వారా పవర్ఫుల్ marugu mandu తయారీలో ఒక భాగంగా దీన్ని ఉపయోగించి original marugu manduni తయారు చేస్తామండి. ఇక్కడ కనిపించేదంతా మర్లమాతంగి చెట్లే. వీటిని మేము సాగు చేసి మరీ పవర్ఫుల్గా marugu manduni తయారు చేస్తాము మా తండ ప్రాంతంలోనే. పైన కనిపించే వీడియోలో ఇది పౌడర్ అండి. దీన్ని మనం అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ, దేంట్లోనైనా సరే మనం కలిపి ఇవ్వచ్చు. ఒక పులుపు మాత్రం తగలకుండా దేంట్లోనైనా పెట్టొచ్చండి. ఇలా పెట్టడం ద్వారా మీరు ఇష్టపడ్డ వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, అలాగే మిమ్మల్ని దూరం పెడుతున్న భార్య కావచ్చు, భర్త కావచ్చు, వేరే వాళ్ళతో ఎవరైనా సరే అక్రమ సంబంధం పెట్టుకున్నా సరే ఈ marugu mandu పెడితే చాలు, వాళ్ళు మీ చెప్పు చేతుల్లో రావాల్సిందే, మీరు చెప్పిన మాట వినాల్సిందే, అంత పవర్ఫుల్గా ఉంటుంది. అలాగే రెండో రెండో వీడియో ఇది లిక్విడ్ అండి. దీన్ని మనం వాళ్ళ బట్టలకి, చెప్పులకి, శరీర భాగాలకి పూస్తే చాలు. ఇలా పూయడం ద్వారా ఎలాంటి మొండి వ్యక్తి అయినా సరే మీ మాట వినాల్సిందే అండి. దీన్ని భార్యాభర్తల మధ్య విభేదాలుండి, అలాగే ప్రేమికుల మధ్య సమస్య ఉన్న, అత్తాకోడల మధ్య విభేదాలున్నా కూడా ఈ marugu manduni పెట్టి పూర్తిగా మీ వైపు అనేది వశీకరణం చేసుకోవచ్చు. ఈ మందు పెట్టలేని పరిస్థితుల్లో వాళ్ళ పూర్తి పేరు, ఫోటోలు ద్వారా వశీకరణం కూడా చేస్తాము. కాకపోతే మీరు రావాల్సి వస్తుందండి.